కొత్తిమీరతో పప్పు చాలా బాగుంటుందండి. దీనికి నేను ఒక కట్ట తీసుకున్నాను. మొత్తం కాడలు సహా, లేత కాడలు ఉంటే మొత్తం తీసుకోండి. దీనికి టమాటాలు ఒక 4, వెల్లుల్లిపాయలు, ఆనియన్స్ పెద్ద సైజు ఒకటి. వీటికి నేను ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు అండి, రెండు తీసుకొని బాగా క్లీన్ చేసి ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. నానబెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది కూడా, పప్పు భిన్న ఉడికిపోతుంది. పప్పు 2 నిమిషాలు బాగా ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత కచ్చాపచ్చగా దంచుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు వీటిల్ని వేసుకోవడం వల్ల పప్పు కుళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. కొంతమందికి డైజెషన్ కాదు, ఉబ్బరము అని కొంతమంది పప్పు తీసుకోరు. ఈ విధంగా మెంతులు, జీలకర్ర అన్నీ కచ్చాపచ్చగా పప్పు ఉడికేటప్పుడు వేసుకున్నామంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఏమి రావు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న కొత్తిమీర కట్ట మొత్తం అండి. దీనికి టమాటాలు, ఎండుమిరపకాయలు, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని దీంట్లో ఉన్న పసరు వాసన పోయే వరకు కనీసము ఒక 5 నిమిషాలన్నా బాగా ఉడికించుకోవాలి. బాగా బాయిల్ అయిన తర్వాత దీంట్లోనే మనము జీలకర్ర, మెంతులు అన్నీ వేసేసాం కాబట్టి తిరగబాత వేసేటప్పుడు పప్పుకి అవన్నీ అవసరం లేదు. కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం కారం. ఆకుకూరలకి ఎప్పుడు కారం ఉండాలండి. కారం ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది రోటీలో కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. ఎప్పుడు తోటాకు, చిర్రాకు అని కాకుండా ఈ కొత్తిమీరతో కూడా ట్రై చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఈ విధంగా పసరు వాసన అంతా పోయిన తర్వాత కొంచెము చింతపండు కూడా వేసి బాగా బాయిల్ అయిన తర్వాత మూత పెట్టి కనీసము ఒక 5-6 విజిల్లన్నా వస్తే సరిపోతుందండి. ఈ లోపల మనము తిరగబాత పెట్టుకుంటాము. చింతపండు ఇది సంకట్లో కూడా చాలా బాగుంటుంది. చపాతీకి కానీ ఎప్పుడు రొటీన్గా కుర్మాలు అవి చేసుకోకుండా ఇలాంటి పప్పు కూడా ట్రై చేయొచ్చు, చపాతీలకు కానీ రోటీలకు కానీ. ఇప్పుడు మూత పెట్టి 3-4 విజిల్స్ వస్తే సరిపోతుంది. పప్పు బాగా ఆల్రెడీ హాఫ్ బాయిల్ చేసేసాం కాబట్టి ఉడికిపోతుంది. ఈ లోపల మనము తిరగబాత పెట్టేసుకుంటాము. ఆవాలు, ఉద్దిపప్పు, కొత్తిమీర, ఇంకా జీలకర్ర అవన్నీ వేయాల్సిన అవసరం లేదు. ఒక స్పూన్ ఆయిలేనండి. ఇప్పుడు ఆనియన్స్ వీటిల్ని బాగా ఎర్రగా వేగాలండి. రంగు బాగా మారితేనే వడియంలాగా అయిపోతుందండి. దాన్ని పప్పులో వేసామంటే ఈ ఫ్లేవర్కే టేస్ట్ ఇంకా పప్పు ఇంకా టేస్ట్ బాగా డబుల్ ఇంతలు అవుతుందండి. ఈ విధంగా కొంచెం ఇంగువ మీడియం ఫ్లేమ్ మీద, ఎక్కువ ఆయిల్ వేయొద్దండి, సరిపోతుంది. ఇదే కొత్తిమీర ఎక్కువ క్వాంటిటీ అంటే ఎక్కువ కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది కూడా. చూడండి బాగా ఉడికిపోయింది ఉప్పు కూడా. దీన్ని వాటర్ తీసేసి బాగా మెత్తగా కలుపుకోవాలి.
ఈ విధంగా ఉండాలండి, మరీ నాడకూడదు, ఎర్రగా అయిపోవాలి. ఆయిల్ ఎక్కువ వేయద్దండి, సరిపోతుంది. దీన్ని పప్పు వంచుకొని వెల్లుల్లిపాయలు కూడా బాగా ఈ విధంగా బాగా చిదిమేసినారనుకోండి, పప్పు బాగా మెత్తగా ఉడికిపోయి చేసేసి పప్పు కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకోండి. అయిన తర్వాత ఇప్పుడు మనము వంచుకున్న పప్పు నీళ్ళని దీంట్లో పోసేసుకుంటే సరిపోతుంది. పక్కనే మనము ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, అది కూడా దీంట్లో వేసుకొని హై ఫ్లేమ్ మీద 2 నిమిషాలు పెట్టుకుంటే పప్పు రెడీ అండి. కొత్తిమీర పప్పు చాలా బాగుంటుంది. రొటీన్గా కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి. పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. పిల్లలకనే కాకుండా పెద్దలకు కూడా కొత్తిమీర వాడాలంటున్నారు. ఈ విధంగా కొత్తిమీర వాడుకుంటే చాలా బాగుంటుంది. పచ్చడి అయితే కూడా ఆయిల్ ఎక్కువ అవుతుంది. ఈ విధంగా పప్పులో కానీ వాడుకుంటే కూడా కొత్తిమీర హై ఫ్లేమ్ మీద 2 నిమిషాలు అంతే అండి. పప్పు రెడీ. ఈజీ రెసిపీ అండి, హెల్తీ రెసిపీ కూడా. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తిమీర పప్పు ఎక్కువగా చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది పప్పు, హెల్తీ కూడా.